Hello guys, welcome back to మన సీరియల్. సో లాస్ట్ ఎపిసోడ్లో గుర్తుంది కదా, అవని ఊ అంటే చాలు చేయలేపుతూ ఉంటుంది. చుట్టూ ఇంట్లో అంతమంది మగాళ్ళు ఉన్నా కూడా వాళ్ళందరినీ కాదని టకీమని చేయలేపుతూ ఉంటుంది మన అవని అమ్మ. అయితే కొడితే ఊరుకోవడానికి అది పల్లవి కాదు కదా, ఊరి సర్పంచ్ ఏకలింగం. దెబ్బకి దెబ్బ రుచి చూపించాడు ఏకలింగం. ఊర్లో ప్రశాంతంగా ఉన్న పిల్లలకి పప్పన్నం పెట్టి మరీ వాళ్ళ ప్రాణాలు పోయే పరిస్థితి తీసుకువచ్చింది మన అవని. ఆమె మంచి చేద్దాం అనుకుంటే పల్లవి రూపంలో చెడు ఎదురవుతూనే ఉంది. పల్లవి ఏకలింగం చేసిన కుట్రతో పిల్లలు తినే ఆహారం కలుషితమయ్యి అస్వస్థతకు గురవుతారు. సో అవని పెట్టిన ఆహారం తినడం వల్లే వాంతులు చేసుకుని పిల్లలంతా కింద పడిపోతూ ఉంటారని అందరూ అనుకుంటారు. ఇక ఇదే కంటిన్యూస్లో ఈరోజు రాత్రి ఎందుకు వాంతులు చేసుకుంటున్నారు పిల్లలు అని కంగారు పడిపోతుంది అవని. ఇంతలో అక్షయ్ డాక్టర్కి ఫోన్ చేసి మీరు వెంటనే ఇక్కడికి రండి అని పిలుస్తాడు. డాక్టర్ వచ్చి వీళ్ళు తిన్న ఆహారంలో విషం కలిసింది, వెంటనే హాస్పిటల్కి తీసుకుని రండి అని అంటాడు డాక్టర్. పిల్లలు ప్రాణాపాయంలో ఉంటే వాళ్ళు కూడా వెళ్ళడం మానేసి స్కూల్ దగ్గర అవని అండుకో బ్యాచ్ రౌండ్ టేబుల్ సమావేశం వేస్తూ ఉంటారు. ఇంతలో ఊరి సర్పంచ్ ఏకలింగం వచ్చి, ఏంటి ఏమైంది, పిల్లలకు విషం కలిపిన భోజనం పెట్టి చంపేయాలనుకుంటున్నారా, అసలు నా ఊర్లో ఏం జరుగుతుంది, పిల్లలకి ఏదైనా అయ్యి ఉంటే మీదే బాధ్యత అంటూ తెగ పేలిపోతూ ఉంటాడు. పిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న మీరు మనుషులేనా, పసిపిల్లలపై చూపిస్తారా మీ ప్రతాపం అంటూ తెగ ఓవరాక్షన్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ పిల్లలకి ఏమైనా జరిగితే మీలో ఒక్కరు కూడా ఊరు పొలిమేర దాటరు అని వార్నింగ్ ఇస్తాడు ఏకలింగం. ఇంతలో పోలీసులు ఎంట్రీ ఇస్తారు. ఏమైంది ఏకలింగం గారు, వెంటనే రమ్మని ఫోన్ చేశారు, ఏమైంది అని కంగారుగా అడుగుతాడు ఎస్ఐ. దారుణం జరిగిపోయింది ఎస్ఐ గారు, దారుణం అంటూ ఏకలింగం ఈ స్కూల్ ఎవరిది, పిల్లలకు భోజనం పెట్టింది ఎవరు అని అడుగుతాడు ఎస్ఐ. స్కూల్ మాదే, భోజనం పెట్టింది కూడా మేమే అని అంటాడు అక్షయ్. దానితో ఎస్ఐ మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, పదండి స్టేషన్కి అని అంటాడు ఎస్ఐ. మమ్మల్ని అరెస్ట్ చేయడం ఏంటి అని అవని అంటే మీరు భోజనం పెట్టడం వల్లే ఇలా అయింది అని అంటాడు ఎస్ఐ. దానితో నోరెళ్ళ పెట్టి చూస్తుంది అవని. ఇక పక్కనే ఈ రాజేంద్ర ప్రసాద్ అతని కొడుకులు ముగ్గురు అంతా కలిసి చేశారే నిర్వాకం అంటూ ఏకలింగం చెప్తాడు. మొత్తం ఫ్యామిలీని బొక్కలో వేసేయండి అని అంటాడు ఏకలింగం. దానితో అక్షయ్, లేదు సార్, ఈ స్కూల్ మా అమ్మ పేరున ఉంది, మా అమ్మ పేరును మాత్రమే భోజనాలు పెట్టింది మేమే అంటూ మా ఫ్యామిలీకి ఏ సంబంధం లేదండి అని చెబుతాడు. పిల్లలకి ఇలా జరగడానికి కారణం నేనే అని ఒప్పేసుకుంటాడు అక్షయ్. దానితో ఎస్ఐ కానిస్టేబుల్స్తో కలిపి బేడీలు వేసి తీసుకుని రండి అని అంటాడు. అతనేదో ఉగ్రవాదానికి తెగబడినట్లుగా ఇంత ఓవరాక్షన్ చేస్తారు పోలీసులు. మరి ఇక అక్షయ్కి బేడీలు వేసి లాక్కుని వెళ్తారు పోలీసులు. ఆ టైంలో పల్లవి ఏకలింగాలు ఒకరినొకరు చూసి క్రూరంగా నవ్వుకుంటారు. అక్షయ్ని లాక్కుని వెళ్తుంటే Avani and co batch performance ఉంటుంది, మామూలుగా ఉండదు, వేరే లెవెల్. ఎవరి రెమ్యునేషన్కి వాళ్ళు వెయ్యింతలు ఎక్కువ పర్ఫార్మెన్స్ చేసినట్లే అనిపిస్తూ ఉంటుంది.
ఇక ఏకలింగం పరిస్థితికి వస్తే రాజేంద్ర భుజంపై చేయి వేసి మరి ఏంటి ఏడుస్తున్నావు, నా కొడుకులు వీరుడు సూర్యుడు అని తెగ రెచ్చిపోయావు కదా, ఒక సూర్యుడు అరెస్ట్ అయ్యాడు, మిగిలిన వాళ్ళకి ఏమి జరగకుండా ఉండాలి అంటే ఊరు వదిలి వెళ్ళిపోతే మంచిది, లేదు ఆస్తులు లెక్కలు అన్నావంటే నీ ఫ్యామిలీ లెక్కలు మారిపోతాయి, ఊహించుకోలేవని వార్నింగ్ ఇస్తాడు ఏకలింగం. ఇక అక్షయ్ బెయిల్ కోసం స్టేషన్కి వెళ్తుంది అవని. ఈ ఊరిలో బెయిల్ గీలు ఉండదు, ఏదైనా ఊరు సర్పంచే, మీరు ఏదైనా మాట్లాడుకోవాలి అనుకుంటే వెళ్ళి ఆయనతో మాట్లాడుకోండి అని అంటాడు ఎస్ఐ. ఎక్కడైనా లా లానే కదా, చట్టం ఎవరికి చుట్టం కదని డైలాగ్ వేయచ్చు కదా, వేయదు. దానితో కమల్ వాడు కావాలని ఇదంతా చేస్తున్నాడని వాణ్ణి నాలుగు పీకి జుట్టు పట్టుకుని లాక్కొస్తా అని తెగ ఆవేశపడతాడు. ఆగు కన్నయ్య, మనం ఆవేశపడితే ప్రయోజనం లేదు అని అంటుంది అవని. అక్షయ్ చేపట్టుకుని నేను విన్నాను, నేను ఉన్నాను అంటూ భారీ డైలాగులు కొడుతుంది అవని. నువ్వు ఉన్నందుకే నాకు ఈ తిప్పలన్నట్లుగా చూస్తాడు అక్షయ్. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అవని అండ్ కోబ్యాచ్ ఏడుస్తూ ఉంటారు ఏడుపు మొక్కలేసుకుని. ఇంతలో మీరు ఈ ఊరు ఎందుకు తీసుకువచ్చారో ఏమో కానీ అడుగుపెట్టింది మొదలు ఏదో ఒకటి అవుతూనే ఉంది, ప్రశాంతత లేకుండా పోయింది అని అంటుంది పార్వతి. ఇక శ్రేయ తగులుకుని తప్పు చేశారని బావగారు ఒప్పుకున్న తర్వాత పోలీసులు ఎలా వదిలేస్తారు అని అంటుంది. మీరంతా బాధపడకంటే ఆయన్ని నేను విడిపిస్తాను అని అంటుంది మన వీర మహిళ అవని. ఇలా తీసుకొస్తావు, ఏం చేసి విడిపిస్తావు అని పల్లవి అంటే ఎలా అన్నది నాకు తెలియదు కానీ విడిపిస్తా అని అంటుంది అవని. ఆపుతావా నీ మంగమ్మ శపథాలు, అసలు అక్షయ్ బాబు అరెస్ట్ కావడానికి కారణం ఈ అవనియే అని అంటుంది పల్లవి. దానితో ఈ అవని వెళ్ళి ఆ ఏకలింగాన్ని కొట్టింది. ఈమె పెద్ద రాణి రుద్రమదేవిలా వెళ్ళి కొట్టడంతో ఆడదానివి నీకెంత పొగరుంటే బలుపు ఇవన్నీ వాడుకుండవా, సో ఊరు సర్పంచ్ అయిన ఆయనకే అంత ఉండాలి కాబట్టి ఆయన కొట్టి అందరి ముందు పరువు తీసావు కాబట్టి ఈరోజు పగ సాధిస్తున్నాడు. పద్ధతిగా మాట్లాడకుండా కొట్టడం ఏంటి? అదే కదా ఇప్పుడు బావ అరెస్ట్ కావడానికి కారణం. నీ భర్తను అరెస్ట్ చేసినందుకు నీకు బాధ లేకపోవచ్చు, కానీ అత్తయ్య మావేలు ఎంత బాధపడుతున్నారో చూసావా అని తిట్టిపారేస్తుంది పల్లవి. ఇంతలో మన భజన మామ కల్పించుకుని అవనిని ఏమైనా అంటే ఊరుకోను అని అంటాడు. ఎందుకు అనకూడదు, వాళ్ళు మాట్లాడిన దాంట్లో తప్పేముంది? ఇది అవని చేసిన నిర్వాకం కాదా? అవని వాడిని కొట్టింది కాబట్టే వాడు తిరగబడ్డాడు. ఎంతైనా వాడు మగాడు, ఊరు సర్పంచ్, అలాంటి వాడిని కొడితే ఊరుకుంటాడా? వాడికి మాత్రం ఆత్మాభిమానం ఉండదా అని అంటుంది భానుమతి. ఇంతలో పార్వతి కల్పించుకుని ఒక్కోసారి నువ్వు దేవతలా కనిపిస్తావు, ఇంకోసారి మాత్రం దయ్యంలా కనిపిస్తావని, నువ్వు దేవతవో దయ్యానవో ఏమీ అర్థం కావడం లేదు అని తిట్టి పారేస్తుంది పార్వతి. ఇలాంటి దొబ్బులు అవనికి అలవాటే. అసలు దుబ్బులు లేకపోతే అవనికి నిద్ర పట్టదు కదా, అది వేరే విషయం అనుకోండి. ఎవరో ఒకరిని కిలికి మరీ దుబ్బులు పెట్టించుకుంటూ ఉంటుంది అవని. అయితే రేపటి ఎపిసోడ్లో నేను ప్రెగ్నెంట్ అంటూ గుడ్ న్యూస్ చెబుతుంది శ్రేయ. మరి ఆ గుడ్ న్యూస్ నిజమో అబద్ధమో తెలియాలి అంటే రేపటి వరకు వెయిట్ చేయాలి. అందరికీ కీప్ వాచింగ్ మన సిటీ.